Hi friends, welcome to Raju mama one channel. ఈరోజు మనం గరిక అంటే గణపతికి ఎందుకు ఇష్టమో తెలిపిన పురాణ గాథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో అనలాసురుడనే రాక్షసుడితో వినాయకుడు కఠోర యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో అనలాసురుని వినాయకుడు ఉండలాగా చుట్టి నోట్లో మింగివేశాడు. అప్పుడు ఈ అనలాసురుడు గణపతి బొజ్జలో ఒక రకమైన తాపాన్ని కలిగించాడు. బొజ్జ గణపయ్య ఈ తాపాన్ని భరించలేకపోతున్నాడు. అప్పుడు దేవతలందరూ కలిసి గణపతి బొజ్జ పైన ఒక గరికను ఉంచారు. గరికతో తాపం నుండి ఉపశమనం పొందాడు వినాయకుడు. నాటి నుంచి గరిక అంటే వినాయకునికి ప్రీతిపాత్రమని పురాణ ఐతిహ్యం చెప్పబడింది. రెండు జతల గరికతో వినాయకుడిని పూజించడం మన సాంప్రదాయం. ఈ విధంగా గణపతికి ప్రీతిపాత్రమైన పత్రంగా గరిక ఖ్యాతిగాంచినది.